హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి తమ్లైన్ అలా పెట్టింది, వాళ్ళ ఆయనతో ఏదైనా గొడవ పడిందా, ఏదైనా జరిగిందా, ఎందుకు అలా పెట్టింది అనుకుంటున్నారా? అదేం లేదులేండి, గొడవ ఏం జరగలేదు, కానీ చాలెంజ్ చేయాల్సి వచ్చింది. దానికంటే ముందు మాలాంటి హౌస్ వైఫ్స్ గురించి ఒక చిన్న రెండు మాటల్లో చెప్పేస్తాను. మాకు పెళ్ళి ఎలాంటి టైంలో చేస్తారంటే అప్పుడే మా ఎడ్యుకేషన్ అయిపోతుంది. అంతసేపు చదివించిన తల్లిదండ్రులు మేమేంటో నిరూపించుకునేంత టైం మాకు ఇవ్వరు, వెంటనే పెళ్ళి చేసిస్తారు. ఆగుతుంది. పెళ్ళైన తర్వాత వెంటనే మాకు నెత్తి మీద ఒక భారం పెట్టేశారు, వెంటనే పిల్లలు కనేయాలి అంటే వన్ ఇయర్ కాకముందుకు ప్రెజర్ స్టార్ట్ అయిపోద్ది, పిల్లలు కనాలి అంటే మేము కొంచెం గ్యాప్ తీసుకొని మాకంటూ ఏదన్నా ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఎందుకంటే లైఫ్లో ఇద్దరు ఎంతో కొంత సంపాదిస్తేనే కదా ముందుకు జరి పిల్లల్ని కనగానే సరిపోదు కదండి, వాళ్ళకు మంచి లైఫ్ ఇవ్వాలని ఆలోచిద్దాం అనుకుంటాం. కానీ ఎక్కడ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు, మన బంధువులు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక ప్రెజర్ పెట్టేస్తారు. ఎంత సంపాదిస్తే ఏంది, పిల్లలు లేకపోతే ఎట్లా, సంపాదించిందంతా ఏం చేసుకుంటారు అన్నట్టు మాట్లాడతారు. పిల్లలు లేక ఎంతమంది ఏడుస్తున్నారు మీరు ఎందుకు అన్నట్టు మాట్లాడేసరికి మనం ఏమనుకుంటే ఏ కనిద్దాం అన్నట్టు వన్ ఇయర్ లోపే కనేస్తాం. ఇక ఆ తర్వాత స్టార్ట్ ఇక మనం ఇక ఇంట్లో ఇక ఎక్కడికి వెళ్ళలేము, ఏది చేయలేము. ఇప్పుడు నాకు ఇది సెకండ్ బేబీ, ఫస్ట్ కాదు తనే సెకండ్ బేబీ. నాకు first baby three years old, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్. నాకు చూసుకోవడానికి వెనక ముందు ఎవరు లేరు. మా అంటే మా ఆయనకి అత్తమ్మ వాళ్ళు లేరా అంటే, అంటే మా అత్తమ్మ మొన్నటి వరకు ఉండేవాళ్ళు, కానీ అంటే అప్పుడు కూడా చూసుకోలేదు. ఎట్లా అంటే ఆమెకి బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఆమెకి మతిమరుపు అనమాట, ఏం గుర్తుండదు. మా ఆయనను కూడా గుర్తుపట్టారు, ఎవరిని గుర్తుపట్టారు. మా మామయ్య ముందే చనిపోయారు. అట్లా నాకు వెనకాల ఏ సపోర్ట్ లేదు. పోనీ మా అమ్మ నుంచి సపోర్ట్ తీసుకుందామా, వీళ్ళని చూసుకోమని నేను ఏదైనా చేద్దామా అంటే మా అమ్మకి కూడా హెల్త్ బాగాలేదు. అట్లా నేను ఏం చేయలేను. అయితే ఇప్పటిదాకా ఓకే బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఏంటంటే మా పెద్ద పాప పెరుగుతుంది, దానికి ఇప్పుడు ఫోర్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్లో అడుగు పెడుతుంది. ఈ మధ్య ఏదైనా చూస్తే అడుగుతుంది, మమ్మీ నాకు ఇది కావాలి కొనియవా అని అడుగుతుంది. నాకు అప్పుడు వెంటనే ఒకసారి కలుక్కుమన్న ఒక ఫీలింగ్, అరే నా పాప అడిగింది నేను కొనియలేకపోతున్నానే, ఆ చిన్న కోరిక కూడా నేను తీర్చలేకపోతున్నానే అని ఒక ఫీలింగ్. అంటే మా ఆయన కొనియడని కాదు, ఒక తల్లిగా నేనేం పని చేస్తాం, వాళ్ళకి తినిపిస్తాం, ముతుకు ఏమంటారు ఇంట్లో వర్క్ అంతా చేస్తాం. ఇక వీళ్ళని చూడడమే పెద్ద పని అండి, దానికంటే పెద్ద పని ఏది ఉండదు. ఇక వీళ్ళని ఇద్దరిని మేనేజ్ చేయడం, పొద్దున్న నుంచి వీళ్ళకి త్రీ టైమ్స్ తినబెట్టడం, చూసుకోవడం, స్నానాలు, బట్టలు, ఇవన్నీ చేస్తాం. కానీ వా వాటికి మనీ రాదు కదా. మనం మనం పని చేస్తాం కానీ పని లేదు మనకు, ఇంతే. అందుకే మాలాంటి వాళ్ళకి కొత్తగా చిన్న ఆశ, ఎక్కడో ఒక ఆశ కలిగించింది యూట్యూబ్. అరే ఏదన్నా ఒక వీడియో పెట్టి మాకు సబ్స్క్రైబర్స్ వస్తే ఎంతో కొంత మా ఆయనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు సపోర్ట్ చేద్దాం అని ఒక థాట్ అంతే. ఏదో లక్షలు లక్షలు సంపి సంపాదించేద్దాం, ఫేమస్ అయిపోదాం అట్లా ఏం లేదండి. జస్ట్ ఎంతో కొంత నాకంటూ కొంచెం ఇన్కమ్ ఉండాలి. మరీ అసలు ఏది చెయ్యకుండా ఇన్కమ్ లేకుండా ఉండొద్దు. ఎవరైనా సరే, హౌస్ వైఫ్ అయినా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఎంతో కొంత ఇన్కమ్ ఉండాలి అలా ఆలోచించి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే యూట్యూబ్లో మ్యాక్సిమం ఎవరన్నా అంటే వల్గర్గా చేస్తేనో, అంటే ఎక్స్పోజ్ చేస్తేనో, ఏదైనా నడుము కనిపించేటట్టు అట్లా ఇట్లా చేస్తేనే within one or two డేస్లో వైరల్ వైరల్ అయిపోతుంది. అదే మాలాగా చాలామంది వాళ్ళకు వచ్చింది అంటే మిషన్ కుట్టడం అవ్వచ్చు, వాళ్ళ టాలెంట్ డ్యాన్స్ అవ్వచ్చు, పోనీ ఏదైనా సింగింగ్ అవ్వచ్చు, పద్ధతిగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఆఫ్టర్ మ్యారేజ్. పద్ధతిగా చేసుకునే వాళ్ళు అస్సలు కొంచెం కూడా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, అంటే మాకు ఇంకా వేరే సోర్స్ ఏం లేదు. అందరినీ సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళని ఇంట్లో ఉండి ఏం చేయలేకుండా ఉండే వాళ్ళని ప్లీజ్ సపోర్ట్ చేయండి హౌస్ వైఫ్ని. మీరు జస్ట్ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మేము ఎంతో కొంత ముందుకు వెళ్ళగలుగుతాం. అది మీ వల్లే సాధ్యమవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఈ విషయంలోనే. మరి ఇక్కడ ఛాలెంజ్ ఏం చేసింది, ఛాలెంజ్ గురించి చెప్పకుండా ఏంది మిగతాదంతా సోది చెప్తుంది అనుకుంటున్నారా? అదేనండి, మా ఆయనతో నేను ఏం చేసిన, నేను యూట్యూబ్ పెడతాను, నీకు అసలు ఇద్దరు పిల్లలతోటి పడుకోవడానికే అవ్వట్లేదు, యూట్యూబ్ ఏం పెడతాను? లేదు లేదు, నేను ఖచ్చితంగా రోజు ఏదో ఒక రీల్స్ చేసాను, ఏదైనా ఒక పోస్ట్ చేసి ఏదో ఒకటి చేసి పెడతాను, నాకుంది మాట ద్వారా కావచ్చు, ఏ ఎట్లయినా చేసి పెడతాను, స్టార్ట్ చేస్తానని మా ఆయనతో ఇక అన్నాను ఒక రోజంతా. సరే నీ ఇష్టం స్టార్ట్ చేసుకో అన్నాడు. కానీ మా ఆయన టైం ఇచ్చింది, విత్ ఇన్ ఏంటి ఈ సిక్స్ మంత్స్లో ఎంతో కొంత సబ్స్క్రైబర్స్ వచ్చి ఫేమస్ అయితేనే ఉంచు, లేకపోతే లేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు అనేది చెప్పేసిండు. సరే అని నేను కూడా ఇక ఛాలెంజ్ చేసి చెప్పిన, చూడు సిక్స్ మంత్స్లో నేను ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటా, కనీసం ఒక టెన్ కే అన్న సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటా అని ఛాలెంజ్ చేసిన. అది మాత్రం మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్.
నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, బాయ్. ఇగో ఇది ఎంత, ఇది విననీయట్లేదు, ఫోన్ అటు ఇటు షేడ్ అవుతుంది. ఫోన్ కూడా పలగొట్టేశారు, మంచి ఫోన్ లేదు మాకు, ఏముండదు, వీడియో తీయాలన్న సపోర్ట్ ఉండదు.